Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ పొయ్యే వెలిగించకుండా విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఒక టిఫిన్ మార్నింగ్ మార్నింగ్ హడావుడిలో చేసి పెట్టచ్చు. అదేంటో చూసేద్దాం రండి. ఫ్రూట్ సలాడ్ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక యాపిల్, నేనైతే ఒక పియర్ కూడా తీసుకున్నాను, ఇంకా కమలాకాయలు, అరటిపళ్ళు, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్, అలాగే తేనె, ఇంకా నా దగ్గర కివి పండు ఉంటే తొక్కు తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్నే హడావుడిలో అప్పుడప్పుడు రోజు టిఫిను చట్నీయే కాకుండా ఇలా కూడా చేసి పెట్టండి. ఇలా ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. కమలాలు అయితే నేను యాజ్ యూజువల్ అలాగే ఉంచేసేసాను. బనానా చక్రాలుగా కోసాను. గ్రీన్ యాపిల్ చిన్న ముక్కలు, కివి కూడా చూడటానికి అలానే బాగుంటాయని అలానే ఉంచేసాను. ఇది వచ్చేసి పియరు, పియర్ కూడా చిన్న ముక్కలు కోసా. ఇది వెంటనే కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్, తేనె అన్నీ రెడీ చేసి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక్కొక్క ఫ్రూట్ కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ బనానా యాడ్ చేశాను. తర్వాత గ్రీన్ యాపిల్, తర్వాత కమలా పండ్లు, తర్వాత కివి పండ్లు యాడ్ చేశాను. అలాగే పియర్ యాడ్ చేసేసేయండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అన్ని ఫ్రూట్స్ కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక మనము ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ బాదాము అట్లా కన్నా కూడా జీడిపప్పు, కిస్మిస్సే బాగుంటాయి. ఇంకా తర్వాత తేనె యాడ్ చేసుకోవచ్చు. తేనె మీ ఇష్టం అండి, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా. అంతే, ఎమ్మీ ఎమ్మీ ఫ్రూట్ సలాడ్ పొయ్యి ముట్టించకుండానే పొద్దున్నే టిఫిన్ అనేది చకచక రెడీ. అప్పుడప్పుడు ఇలా కూడా చేయండి. హెల్త్కి హెల్త్, మన ఆడవాళ్ళకు కూడా చక్కగా పని తగ్గుతుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాంటే అలాగే ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం apoorva vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.